ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో మనందరము బాగుండాలి మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము శివానందలహరిలోని ఇరవై మూడవ శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ శ్లోకంలో ఆచార్యుల వారు మనకేం చెప్తూ ఉన్నారంటే, శివ పూజకు ఫలమైన బ్రహ్మత్వ విష్ణుత్వములు కూడా దోష దోషయుక్తములే అని, అవి తనకు వద్దని నిర్దిష్టమైన మోక్షానందమును కోరుకున్నారు అని శంకరులు ఈ శ్లోకంలో చెప్తూ ఉన్నారనమాట. అయితే శ్లోకం అయితే విందాం. కరోమి త్వత్పూజాం సపది సుఖదో మే భవ విభో విదిత్వం విష్ణుత్వం దిశసి ఖలు తస్య ఫలమితి పునశ్చ త్వాం ద్రష్టుం దివి భువి వహన్ పక్షి మృగతా మదృష్ట్వా తత్ఖేదం కథమిహ సహే శంకర విభో. ఇప్పుడు మనము శ్లోకం విన్నాం కదా. ఈ శ్లోకము పద విభాగం ఏ విధంగా చేసుకోవాలి అనేది అయితే విన్నాము. కరోమి తత్పూజాం సపది సుఖదః మే భవ విభో విదిత్వం విష్ణుత్వం దిశసి ఖలు తస్యాహ ఫలం ఇతి పునః చ త్వాం దివి భువి వహన్ పక్షిమృగతాం అదృష్ట్వా ద్రష్టుం తత్ ఖేదం కథం ఇహ సహే శంకర విభో. ఇక టీకా గురించి విందాం. హే విభో, హే మహాదేవ, హో మహాదేవ, తత్పూజం నీ ఆరాధనమును, కరోమి చేయుదును, సపది తక్షణమే, శంకర సుఖకరమైన వాడా, మే నా కొరకు, సుఖదహ నిత్య సుఖమును ఇచ్చేవాడవు, భవ అగుము, తస్యాహ ఆ పూజకు, విధిత్వం బ్రహ్మయగుటయు, విష్ణుత్వం విష్ణువు అగుటయు, ఫలమితి ఫలం ప్లస్ ఇదనమాట ఫలమని, దిశసి ఖలు ఇస్తావు కదా, పునశ్చ అంటే మరలా ఇటు మీద అని అర్థం, దివి ఆకాశమందును, భువిచ భూమి అందును, త్వాము నిన్ను, ద్రష్టుం చూడడానికి, పక్షి మృగత్వాం హంసగా పక్షి రూపంగాని, వరాహంగా మృగ రూపంగాని, వహన్న ధరిస్తూ, అదృష్ట్వా చూడలేక, తత్కేధం ఆ దుఃఖాన్ని, నిన్ను చూడజాలని దుఃఖాన్ని, కథం ఎట్లుగా, సహే సహింతును పక్షి మృగములుగా పుట్టడం వల్ల కలిగే దుఃఖాన్ని నేను ఎలా సహిస్తాను అని అవి వావిళ్ళ వారి ప్రతిలో ఉంది, కానీ ఈశ్వరుని చూడలేకపోవడం వల్ల కలిగిన దుఃఖం అని చెప్పడమే సమంజసం. ఇక్కడ తాత్పర్యం గురించి అయితే మనము విందాము. ప్రభు శంకర, నిన్ను ఆరాధిస్తాను, నాకు ఆ పూజకు ఫలంగా వెంటనే సుఖాన్ని ప్రసాదించు, అనగా మోక్షానందాన్ని ప్రసాదించు. ఒకవేళ ఆ పూజకు ఫలమని బ్రహ్మత్వమో లేక విష్ణుత్వమో మాత్రము నాకు ఇయ్యవద్దు, అందువల్ల లాభం ఉండదు. అప్పుడు కూడా మళ్ళీ నిన్ను చూడ్డానికై ఆకాశంలో హంసత్వమును, భూమిలో వరాహత్వమును పొంది నీ శిరస్సును పాదములను చూడ్డానికి పద్నాలుగు లోకములు తిరిగి శ్రమ పడలేను. ఆ మీద చివరకు నిన్ను చూడలేక ఆ దుఃఖాన్ని నేను ఎలా సహిస్తాను? అందుచే నాకు విష్ణుత్వ బ్రహ్మత్వములు అక్కరలేదు, వెంటనే మోక్ష సౌఖ్యమును ప్రసాదించు అని తాత్పర్యంలో చెప్తూ ఉన్నారు. తర్వాత వివరణ అయితే విందాం. పరమశివుణ్ణి ఆరాధించి ఆ ఆరాధనకు ఫలంగా శంకరుని భక్తులు ఏమి కోరుకోవాలో ఈ శ్లోకం ద్వారా శంకర భగవత్పాదులు మనకు సూచించారు. వెనుక ఎందరో భక్తులు దైవాలను ఆరాధించారు. దేవుళ్ళు ప్రత్యక్షమై వరం కోరుకోండి అంటే వారు వరాలు కోరారు. భస్మాసురుడు తన తపస్సుతో శివుణ్ణి మెప్పించాడు. అలాగే గజాసురుడు కూడా శివుణ్ణి మెప్పించాడు. వారిద్దరు వరాలు కోరుకున్నారు. చివరకు వారు కోరిన వరాలకు వారే బలి అయ్యారు. కాబట్టి తెలిసి వరం కోరుకోవాలి. అందుకే శంకరు శివుడితో అన్నారు, ఓ ఈశ్వరా, నిన్ను నేను పూజించిన పూజకు ఫలంగా గొప్పగా ఉంటుందని ఏ బ్రహ్మ పదాన్నో విష్ణు పదాన్నో మాత్రము నాకు ఇయ్యవద్దు. ఆ బ్రహ్మ విష్ణువులు నీ దర్శనానికి ఎన్ని పాట్లు పడ్డారో అవే పాటలు నేను పడవలసి వస్తుంది. విష్ణుమూర్తి శివుని పాదాలను దర్శించడానికై వరాహంగా జన్మించి భూమిని త్రవ్వుకుంటూ పాతాళలోకం అంతా గాలించాడు. అయినా ఆ శ్రీహరి నీ పాదాలను దర్శించలేకపోయాడు. అలాగే నీ శిరస్సును చూడాలని బ్రహ్మ అంశగా పుట్టి ఆకాశ మార్గం అంతా చూసి నీ శిరస్సును దర్శింపలేక నానా కష్టాలు పడ్డాడు. ఈ విధంగా హరిబ్రహ్మలకు సైతం వ్రతం చెడ్డ ఫలం దక్కలేదు. వారు పక్షి మృగ జన్మలు ఎత్తి ఎంతగా తిరిగినా ఏమీ సాధించలేకపోయారు. కాబట్టి నీవు నాకు నా పూజా ఫలంగా బ్రహ్మ పదము విష్ణు పదము మాత్రము ఇవ్వవద్దు. నాకు ఆ రెండింటినీ మించిన నీ సాయుధ్య పదవిని ప్రసాదించు. నీతో సాయుధ్యాన్ని ప్రసాదించి పరమానంద సుఖాన్ని నాకు అనుగ్రహించు. నాకు అది చాలు అని శంకరులు ఈశ్వరుణ్ణి కోరారు. శంకరులు కోరికలో ఎంతో ఔచిత్యం దాగి ఉంది కదా, ఎంతో విజ్ఞత ఇమిడి ఉంది కదా. హరిబ్రహ్మల పసి పశుపక్షి రూపాలు అవేంటంటే, పూర్వము ఒకసారి బ్రహ్మ విష్ణువులకు కలహం వచ్చిందంట. నేను అధికుణ్ణి అంటే నేను అధికుణ్ణి అని వారు తమలో తాము కలహించి తమ తగువు తీర్చమని పరమశివుణ్ణి కోరారట. అప్పుడు శివుడు వారితో వారిలో ఎవరు తన రూపం యొక్క అంతు చూడగలరో ఆ వారే అధికులు అని చెప్పి తన రూపాన్ని బాగా పెంచారట. అప్పుడు బ్రహ్మ శివుని శిరస్సును విష్ణువు విష్ణుమూర్తి శివుని పాదాలను చూడాలని అనుకున్నారు. బ్రహ్మ హంస రూపాన్ని, విష్ణు వరాహ రూపాన్ని ధరించారట. వారు ఆ రూపాలతో పోయి శివుణ్ణి తలను పాదాలను చూడలేక తిరిగి వచ్చారని పురాణాల్లో చెప్పబడి ఉంది, శివపురాణంలో చెప్పబడింది. అయితే ఇక్కడ శంకరులు తమ పూజకు ఫలంగా వెంటనే సుఖాన్ని అనగా జీవన్ముక్తి సుఖాన్ని కోరారు. ఈ విధంగా ఎరిగి చేసిన ఆ పూజ ద్వారా జీవన్ముక్తి సుఖము సిద్ధిస్తుందని ఆ పెద్దలు చెప్తూ ఉన్నారు. అయితే మనం శ్లోకం విన్నాం కదా, ఒక్కొక్క లైన్కి అర్థమైతే విన్నాం. కరోమి త్వత్పూజాం కరోమి త్వత్పూజాం సపది సుఖదో మే భవ విభో. విభో అనగా ఓ ప్రభు అని అర్థం, ఓ ఈశ్వర అని పిలుపు. తత్పూజాం అనగా నీ పూజను, కరోమి అనగా చేస్తానని భావం, మే అనగా నాకు, సపది అనగా వెంటనే, సుఖదహ సుఖమును ఇచ్చేవాడవు, భవ అనగా అగుము అని కోరిక. శంకరుల్లా చెప్పారు, ఓ ఈశ్వర నేను నీ పూజను చేస్తాను, నాకు వెంటనే సుఖమును ఇయ్యి అని ప్రార్థించారు. తక్షణ సుఖము అనగా జీవన్ముక్తి. శంకరులు ఈశ్వరుని పూజా ఫలంగా జీవన్ముక్తి సుఖాన్ని కోరుకున్నారు. తర్వాత రెండోదైతే విందాం. విధిత్వం విష్ణుత్వం దిశసి ఖలు తస్యాః ఫలమితి. తస్యాహ అనగా నేను చేసిన పూజకు ఫలం ఇతి, ఫలం ప్లస్ ఇది అనగా ఫలముగా, విధిత్వం అనగా బ్రహ్మత్వాన్ని, విష్ణుత్వం అనగా విష్ణు పదాన్ని, దిశసి ఖలు అంటే ఆ దిశసి ఖలు అనగా ఇస్తావు కదా అని అర్థం. నేను చేసిన పూజకు ఫలితంగా బ్రహ్మ పదవియో విష్ణు పదవియో ఇస్తావేమో, అవేమీ నాకు వద్దు. ఆ తర్వాత మూడవది పునశ్చత్వాం ద్రష్టుం దివి భువి వహన్ పక్షి మృగతాం. ఓ ఈశ్వరా, నీవు నా పూజా ఫలంగా బ్రహ్మత్వ విష్ణు పదములు ఇస్తే నాకు చిక్కు వస్తుంది, దానివల్ల నాకు దుఃఖం సంభవిస్తుంది. అదేమిటో చెప్తాను విను. వెనుక బ్రహ్మ విష్ణువులు ఈశ్వరుని శిరస్సును పాదాలను చూడ్డానికే పడ్డ పాట్లే నేను పడవలసి వస్తుంది. పునశ్చ అనగా తిరిగి, త్వాం ద్రష్టుం అనగా నిన్ను చూడ్డానికి, పక్షి మృగతాం అనగా పక్షి అయిన హంసగాను, మృగత్వంగా అనగా మృగమైన వహ వరాహంగాను పుట్టి దివి భువి అనగా ఆకాశంలో భూభాగాల్లో తిరగవలసి వస్తుందని. తర్వాత నాలుగోది విందాం. అదృష్ట్వా తత్ఖేదం. అదృష్ట్వా తత్ఖేదం అంటే కథమిహ, అదృష్ట్వా తత్ఖేదం కథమిహ సహే శంకర విభో. శంకర విభో అనగా ఓ శంకర, ఓ ప్రభు అని సంబోధన.
అదృష్ట్వ అనగా ఆకాశ భూభాగంలో నీ శిరస్సును పాదాలను చూడలేకపోతాను. తత్ఖేదం అనగా నీ శిరః పాదాలను చూడలేకపోయినందువల్ల వచ్చిన దుఃఖాన్ని కథం అనగా ఏ విధంగా, ఇహ అనగా ఇప్పుడు, సహే అనగా సహిస్తాను. ఈశ్వర, నీవు నాకు బ్రహ్మ పదవి ఇస్తే హంసరూపం ఎత్తి నీ శిరస్సును చూడడానికి వెడతాను, నీ శిరోదర్శనం నాకు కాదు. అలాగే నాకు విష్ణు పదవినిస్తే నేను వరాహ రూపం ఎత్తి నీ పాద దర్శనానికి వెళ్ళి నీ పాదాలను చూడలేక దుఃఖపడవలసి వస్తుంది. ఆ దుఃఖాన్ని నేను సహించలేను మహాప్రభో అని శంకరుడు శివునికి విన్నవించారు. అందుకే వెంటనే ఆ సుఖ సుఖకరుడవమ్మని శివుని కోరారు. ఈ విధంగా మనము ఇరవై మూడవ శ్లోకం గురించి అయితే మనం విన్నాం కదా. తర్వాత ఇరవై నాలుగవ శ్లోకం గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర.